Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం రోజైతే శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందైతే శుక్రవారం రోజున భక్తులు అందరి చేత కుంకుమార్చన అయితే జరిగిందండి. ఎంత వైభవంగా కనుల విందుగా జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఎంతమంది భక్తులు కూర్చొని అమ్మవారి నామస్మరణతో మారు మోగిపోయిందండి గుడి మొత్తము. ఇంత చక్కగా అమ్మవారి అలంకరణ చూస్తున్నారు కదా, మొత్తం వెన్న పూసతో అమ్మవారి అలంకరణ అండి. అసలు చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత అందంగా ఉన్నారు మన వాసవి మాత అయితే. మన ఇంటి ఆడపిల్ల ఎంత కనుల విందుగా ఉంటే మనం ఎంత సంతోషిస్తామో కదా, అలాగే అమ్మవారు కూడా మన ఇంటి ఆడపిల్లే కదండి. చూడండి ఎంత అందంగా ఉన్నారో కదా, అసలు చూస్తూ ఉండాలనిపించేసిందండి. భక్తులు అందరు కూర్చొని నామస్మరణతో ఎంత చక్కగా అమ్మవారి పాటలు, అమ్మవారి శ్లోకాలు ఇవన్నీ పాడుకుంటూ లలిత చదివి జై వాసవి జై జై వాసవి అంటూ మారు మోగిపోయిందండి గుడి మొత్తం. అమ్మవారి అలంకరణ కానీ చూడ్డానికైతే చాలా బాగుంది.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఐదు నిమిషాలు కూర్చోండి, ఐదు నిమిషాలు కూర్చోండి, ఐదు నిమిషాలు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమః శివాయ.
ఎంత వైభవంగా అయితే కుంకుమ పూజలైతే మన వాసవి మాత దేవస్థానంలో అయితే చాలా ఘనంగా అయితే జరుగుతూ ఉన్నాయండి. ప్రతి శుక్రవారం కూడా ఈ శ్రావణ మాసం ఈసారి మనకి ఐదు శుక్రవారాలు వచ్చినాయి. ప్రతి వారం కూడా అమ్మవారికి అలంకరణ అయితే ఒక్కొక్క వారం ఒక్కో విధంగా అలంకరించి ఎంత వైభవంగా అయితే చేస్తారో కదండి. మనందరం అమ్మవారిని దర్శించుకొని వద్దామా? అక్కడైతే సుజాత ఆంటీ అయితే చాలా చక్కగా అయితే పాట పాడారండి. మీరు కూడా వింటారా? విందురు కానీ అసలు చాలా బాగా పాడారండి. పాడుతూ ఉంటే అలానే వినాలనిపించేసింది నాకైతే మాత్రం. మీరు కూడా వినేయండి.
రతనాల పాల సంద్రాన్ని మందరాగిరి సిలికితేను, రతనాల పాల సంద్రాన్ని మందరాగిరి సిలికితేను, సక్కదనాల బాలమణి తానే పైకి తేలి వచ్చేనమ్మా, సక్కదనాల బాలమణి తానే పైకి తేలి వచ్చేనమ్మా.
ఆమెనే చేస్తున్నా.
బంగారు కమలాల అలమేలు మంగమ్మ కలువ కన్నులతో మమ్మేలవమ్మ. ఆ సెందూరి.
విన్నారు కదండి, ఎంత చక్కగా పాట అయితే పాడింది కదా ఆంటీ అయితే. చాలా బాగుంది. ఆ వాయిస్ ఇచ్చినందుకు భగవంతుడి చాలా thanks అయితే చెప్పేయాలి. చాలా మంచి వాయిస్ అయితే ఇచ్చారు అమ్మ, చాలా బాగా పాడారు ఆంటీ అయితే మాత్రం. ఇంత జరిగిన తర్వాత మన గుళ్ళో అయితే ప్రతి వారం ఎంత విశేషంగా పూజలు కార్యక్రమాలు జరుగుతాయో ఆంటీ గారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగుంది కదండి, చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట.
జై వాసవి. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా గంటలమ్మ చెట్టు వీధి గుంటూరులో వేంచేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మహిళా భక్తుల చేత సామూహిక కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. ఈ రోజున అమ్మవారు నవనీత అలంకారంలో శోభాయమానమైన దర్శనాన్ని భక్తమహాశయులు అనుగ్రహిస్తున్నారు. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైన మాసం. సాక్షాత్ శ్రీ మహావిష్ణువు తన హృదయంలో నిలుపుకొని ఆరాధించిన ఆ తల్లి జగత్ ప్రపంచానికి మొత్తానికి కూడా ముల్లోకాలకి సిరిని సంపదని ప్రసాదించే దేవతగా భక్తుల చేత ఆరాధింపబడుతుంది. ఆమెకి ప్రీతికరమైన మాసం, సర్వ దేవతలకి కూడా ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. అటువంటి మాసంలో శుక్రవారం మరీ విశేషం. ఆ తల్లికి ఎవరైతే భక్తిగా శ్రద్ధగా వివిధ పూజా ద్రవ్యాలతో సమర్పిస్తారో, మహిళలందరూ సామూహిక కుంకుమార్చన సమర్పిస్తారో వారికి ఆ తల్లి అనుగ్రహం సమ అనుగ్రహిస్తుందని భక్తుల విశ్వాసం. అటువంటి విశేషమైన రోజున ఈ దేవస్థానంలో మహిళా భక్తులందరూ ఎంతో భక్తిగా శ్రద్ధగా నియమంగా నిష్ఠగా అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. రేపు పౌర్ణమి ముందు శుక్రవారం రోజు కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో గంటలమ్మ చెట్టు వీధిలో వేయించేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో సామూహిక వరలక్ష్మి వ్రతం కూడా నిర్వహించబడుతుంది. భక్త మహాశయులు తరలివచ్చి అమ్మవారిని వివిధ విశేషమైన అలంకారాల్లో ఒక్కొక్క వారు ఒక్కొక్క రకమైన అలంకారంలో దర్శనమిస్తున్న అమ్మవారు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి, లలితా త్రిపుర సుందరమ్మ వారికి, మహాలక్ష్మీదేవి అమ్మవారికి, శారదా పరమేశ్వరమ్మ వారికి.
ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. కీప్ వాచింగ్ చిన్న ఉషా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Bye bye.